నమస్తే అండి, నేను మీ మణికంఠ. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా సార్ అయితే ఈరోజు ఏం కర్రీ తెచ్చి, మటన్ వచ్చి ఇంకా ఏంటిది చెప్పు.
తలకాయ.
తలకాయ కూర అంట, చూద్దాము. ఈరోజు మణికంఠకి చాలా ఇష్టమైన కర్రీ అండి. చిన్నప్పుడైతే మణికంఠకి తలకాయ కూర తెచ్చి మొత్తం బొక్కలు కూడా తెచ్చి దాన్ని చొరవ అనేది ఉడకబెట్టి పెట్టేదండి మేము మణికంఠకి. ఇప్పుడు కూడా తలకాయ కూర తెస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం. దీనివల్ల నరాలకు అనేది బలం వస్తుంది, బొక్కలలో గుజ్జు వస్తుందండి. మటన్ కన్నా తలకాయ కూర చాలా బాగుంటుంది. ఈ బొక్కల బలం అనేది బాగుంటుందండి బొక్కల చొరవ పెడితే పిల్లలకి. మేము మణికంఠకు చిన్నప్పుడు వారానికి 3 సార్లు, వారానికి 3 సార్లు అట్లా దాన్ని చొరవ దాపిచ్చేది. ఇప్పటికి కూడా దాపిస్తా అండి. కాకపోతే ఇప్పుడు పెద్దగా అయిందిగా కారం తింటాడు. ఇంకేమేం పెట్టిరు మణికంఠకి? ఏమేం పెట్టినావు ఇంకా మణికంఠకి చెప్పు. ఇదేనా తలకాయ
తెలిసిందే కదా ఇక.
చెప్పరా అది?
మళ్ళీ ఇక మనం మనం చెప్పుకుంటే ఎట్లా ఇక? ఇలాంటి బొక్కలు చురువ బాగా ఉడకబెట్టి ఆ చురువని కలిపి పెడితే పిల్లలకు మంచి బలం వస్తుందండి. మా మణికంఠకు అట్లయితే మస్తు తింటాడు అసలు వదిలిపెట్టకుండా.
ఈ బొక్కల బలమేనండి మణికంఠకి బాగా చొరవ దాపిచ్చేది. ఇదైతే మంచిగా ఇష్టము తలకాయ కూర మణికంఠకి. ఇప్పుడు నేను వ్లాగ్ తీస్తున్నా చూడండి, తలకాయ కూర నేను ఎలా వండుతానో. మా తెలంగాణ స్టైల్ అండి ఇది తలకాయ కూర వండడము చూపిస్తాను.
అందరూ హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారండి? ఓకే.
ఓకే అండి, తలకాయ కూర అయితే స్టార్ట్ చేస్తున్నా. కేజీన్నర ఉందండి అది. 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేసిన. అంటే ఫస్ట్ ఉడకబెట్టుకొని కూడా వండుతారు, కానీ నేను ఓన్లీ ఇందులోనే ఉడకబెట్టేస్తానండి. ఇంకా ఉడకబెట్టి పోపునేసి వండుతారు కొంతమంది. ఓకే అండి, కొంచెం జీలకర్ర. మా తెలంగాణ స్టైల్ కర్రీ సూపర్ ఉంటుంది. కొంచెం చాజీరా, చెక్క, లవంగాలు, కొంచెం ఆనియన్స్ అండి, ఒక 2 కట్ చేసిన. ఫ్రెష్గా నూరిన అండి. మనకి ఎప్పుడైనా తలకాయ కూర అయినా మటన్ అయినా చికెన్ అయినా ఫ్రెష్గా నూరిన అల్లం పేస్ట్ అండి. 2 స్పూన్లు వేస్తున్నా.
కొంచెం పసుపు, కొంచెం వేగాలండి. ఇవి పచ్చివాసన పోయే వరకే వేగాలి. అల్లం పేస్టు, చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నా అండి. పులుసు పోస్తున్నా కదా, ఓకేనా. తలకాయ కూర అయితే ఇందులో వేస్తున్నా. పిల్లలకు చాలా బలం అండి, మటన్ కన్నా ఇది కీమా అయితే చాలా బలంగా మంచిగా తింటారు. అన్నం తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కీమా తోటి కూడా సూపర్ ఉంటుంది. నీళ్ళు పోసి ఉడికిద్దామండి. ఇది అల్లం నూరిన ఇందులో. ఇప్పుడైతే తలకాయ ఉడకాలి కదా, కొన్ని మరిన్నే పోసుకోవాలండి. ఇగో ఇట్లా ముక్క మునిగేటట్టు పోసుకోవాలి వాటరు. మంచిగా ఉడికినాక చింతపండు పులుసు, కారం వేయాలి. ఇలా అయితే వాటర్ పోసుకోవాలండి. ముక్క మునిగి కొంచెం పైకి ఉడుకుతుంది కదా. ఓకే అండి, కలబెడుతున్నా. చూడండి ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకా కొంచెం ఉడకాలండి బొక్కకు. ఓకే అండి, చూద్దాము ఉడికిందా ఉడకలేదా తలకాయ కూర. ఇంకా కొంచెం ఉడకాలండి, కొంచెం ఉడకాలి. ఉడికినాక కారం వేద్దాము.
ఓకే అండి, తలకాయ అయితే మంచిగా ఉడికింది. చూడండి, మంచిగా ఉడికింది తలకాయ కూర. చూపిస్తాను. ఇంకా ఉడికిందండి, నలిగింది చూసిరా, మెత్తగా ఉడికింది. కారం వేసి చింతపండు రసం పోస్తా. నేను తీసుకున్న తలకాయ కూరకి చిన్నదేనండి ఈ స్పూను, 4 వేస్తా. కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. పులుసు కాబట్టి ఉప్పు కొంచెం మంచిగానే పడుతుందండి, నేను చూసి వేసుకోండి. ఇప్పుడైతే చిక్కగా చింతపండు నానబెట్టాను కదండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టాను. ఇప్పుడైతే చిక్కగా చింతపండు రసం అది స్మాష్ చేసి పోయాలి. తలకాయ కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు ఇష్టం లేని వాళ్ళు అట్లా కూడా వండుకోవచ్చండి, బాగుంటుంది. కుక్కర్లో అయితే ఏమేయనండి, నేను మామూలుగా గిన్నెలోనే వండేస్తా. ఓకే అండి, కొంచెం ఉడికాక మెంతిపిండి అయితే వేస్తాను. కారము ఉప్పు అన్నీ సరిపోతాయి. ఉప్పు అయితే నేను గల్లుప్పు వేసానండి, కొంచెం అందాజ ప్రకారం. మీరు సన్న ఉప్పు వేస్తే మీ కారంలో ఎంత పడుతుందో అంత చూసి వేసుకోండి.
కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తున్నా అండి. మసాలా వేసి బంద్ చేద్దాం. కర్రీ అయితే అయిపోయింది. తలకాయ కూర ఎమ్మి ఎమ్మి తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, తలకాయ కూర అయితే మంచిగా రెడీ అయిపోయింది. మంచి కుక్ అయిందండి. చాలా అంటే చాలా బాగుంది. మా తెలంగాణ స్టైల్ కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోకండి. తలకాయ కూర ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.